కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ నిరసన ర్యాలీ చేపట్టనుంది. ట్యాంక్ బండ్పై అంబేద్కర్ విగ్రహం నుంచి లకిడికపూల్ హైదరాబాద్ కలెక్టరేట్ వరకు నిరసన ప్రదర్శన చేపట్టనున్నారు. తాజా వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రశాంత్, మరికొద్దిసేపట్లో ట్యాంక్ బండ్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ ర్యాలీ మొదలుగానున్నది. పార్లమెంటులో అంబేద్కర్ గురించి అంబేద్కర్ను అవమానపరుస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా అవమానకర అవమానకరంగా మాట్లాడారని ఆయన చేసిన వ్యాఖ్యలు అంబేద్కర్ను అవమానించేటట్టుగా ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్న కాంగ్రెస్ పార్టీ తాజాగా ఏఐసిసి మొత్తం దేశవ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తం చేయాలని చెప్పేసి పిలుపునిచ్చింది. ఆ నిరసనలో భాగంగానే ఇక్కడ హైదరాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో ఇక్కడ కూడా ఈ ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేయాలని చెప్పి నిర్ణయించారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో నేతృత్వంలో జరుగుతున్న ఈ నిరసన ర్యాలీ మరికొద్ది సేపట్లో మనం చూస్తున్నాం. ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర అంటే తెలుగుతల్లి ఫ్లైఓవర్ కింద ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి హైదరాబాదు కలెక్టరేట్ వరకు, అంటే లక్డికపూల్లో ఉన్న హైదరాబాద్ కలెక్టరేట్ వరకు కూడా ఈ ర్యాలీస్ కొనసాగుతుంది. ఇప్పటికే సిడబ్ల్యూసి సభ్యుడు కొప్పుల రాజుతో పాటు మాజీ పిసిసి అధ్యక్షుడు మాజీ పిసిసి అధ్యక్షుడు విహెచ్ వీళ్ళంతా కూడా పలువురు కాంగ్రెస్ నాయకులు కూడా ఇక్కడికి వచ్చారు. ఇప్పటికే పెద్ద ఎత్తున యూత్ కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ కానీ పెద్ద ఎత్తున కార్యకర్తలు నాయకులు కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. మరికొద్ది సేపట్లో ఈ ర్యాలీ ప్రారంభం కానున్నది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా మరికొద్ది సేపట్లో ఇక్కడికి రానున్నారు. ఆయన వచ్చిన వెంటనే ఈ ర్యాలీ ప్రారంభంగా దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ పాటు ఈ ర్యాలీ కొనసాగనున్నది. ఎవరైతే అంబేద్కర్ను అవమానకరంగా మాట్లాడారో, వ్యాఖ్యలు చేశారో ఆయన రాజీనామా చేసే వరకు కూడా తమ ఆందోళనలు కొనసాగిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేస్తుంది. ఇప్పటికే ఇప్పటికే ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర నుంచి రాజ్భవన్ వరకు చలో రాజ్భవన్ వరకు చేపట్టి అక్కడ ముఖ్యమంత్రితో పాటు పలువురు నాయకులు, మంత్రులు అందరూ కూడా పాల్గొని బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఒకవేళ కూడా అంబేద్కర్ను అవమానపరిచిన కేంద్ర హోంశాఖ మంత్రి రాజీనామా చేయకపోతే రాష్ట్రపతి భవన్ కూడా ముట్టడిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి హెచ్చరించారు. కాబట్టి అందులో భాగంగానే అంచెల వారీగా చేసుకుంటా వస్తున్న కాంగ్రెస్ నిరసనలో భాగంగా ఈవేళ ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ఈ ర్యాలీ కొనసాగనుంది. Over to studio.